Welcome to V J Sarees Collections. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. చూడండి, ఇప్పుడు చూపిస్తున్న శారీస్ అయితే కాంబో ఆఫర్ అండి. త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. త్రీ శారీస్ అండి. ఎవరికి నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని సిస్టర్. ఇదైతే సింగిల్ శారీ కావాలంటే ఫోర్ హండ్రెడ్, ఇదైతే త్రీ హండ్రెడ్ అండి, ఇదైతే ఫోర్ ఫిఫ్టీ అండి. కాంబో ఆఫర్లు అయితే త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్. ఎవరికి నచ్చినా ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని సిస్టర్. సెట్ కూడా అంతే, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసిందండి. ఈ శారీ అయితే కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇదైతే వర్క్ బ్లౌజు. ఇదైతే సెల్ఫ్ కలర్లోనే మనకి చూడండి సాటిన్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది సిస్టర్. ప్రతి ఒక్కరు కూడా సెట్ వైజ్ అయితే ప్రిపేర్ చేయండి. త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్, మంచి ఆఫర్లో ఉందండి, కాంబో సెట్ ఆఫర్. చూడండి, ప్రతి ఒక్క శారీ కూడా కాంట్రా ఇదైతే కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. ఇదైతే మనకి ఇలా వర్క్ బ్లౌజు, ఇదైతే కాంట్రాస్ట్ బ్లౌజ్. ఎవరికి ఏది నచ్చినా, ఏ సెట్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే చేసుకొని. Only only triple nine free shipping. చాలా బాగున్నాయి సిస్టర్, తొందరగా త్వరపడండి. చాలా చాలా బాగున్నాయి. ఎవరికి ఏది నచ్చినా, ఏ సెట్ నచ్చినా స్క్రీన్ షాట్ అండి. Only triple nine free shipping అండి. సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి మట్టుకుమే సిస్టర్. సింగిల్ శారీ అయితే రాదండి. సింగిల్ శారీ అయితే ఫోర్ హండ్రెడ్ అండి. సింగిల్ శారీ అయితే త్రీ హండ్రెడ్, సింగిల్ శారీ అయితే ఫోర్ హండ్రెడ్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. సెట్ వైజ్ అయితే triple nine free shipping sister. చాలా బాగున్నాయండి. ప్రతి ఒక్క మా సెట్లో కూడా కలర్ కలర్ అయితే మ్యాచ్ అవ్వదండి. చాలా బాగుంటుంది. ఇదైతే శ్రీలీల శారీ అండి, చాలా బాగుంటుంది. సెట్ వైజ్ అండి, triple nine free shipping. Single sari కావాలంటే ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదైతే త్రీ హండ్రెడ్, ఇదైతే ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఇలా ఉంటుందండి. సెట్ వైజ్ తీసేసుకోండి, triple nine free shipping sister. ఇది కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి. ఇదైతే మనకి ఇలా వర్క్ బ్లౌజ్, ఇదైతే కాంట్రాస్ట్ బ్లౌజ్. ఎవరికి నచ్చినా ఇలా స్క్రీన్ షాట్ అండి. తొందరగా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇదైతే ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్, ఇదైతే త్రీ హండ్రెడ్ అండి, ఇదైతే ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా ఉంటుంది. సెట్ వైజ్ అయితే triple nine free shipping sister. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఇవి కూడా అంతే అండి. ఇదైతే ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ శారీ కావాలంటే మనకు సెల్ఫ్ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది త్రీ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఇదైతే ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ శారీ కావాలి అంటే ఇలా సెట్ వైజ్ తీసేసుకుని triple nine free shipping. Only only triple nine free shipping అండి. సెట్ వైజ్ తీసుకున్న వారికి మాత్రమే. ఇది కూడా అంతే అండి. ఇది కూడా మనకు సెల్ఫ్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. సింగిల్ శారీ కావాలంటే ఫోర్ హండ్రెడ్. ఇదైతే మనకి ఇలా వర్క్ బ్లౌజ్ వచ్చేస్తుంది, త్రీ హండ్రెడ్ అండి. ఇదైతే ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ శారీ కావాలంటే అదే సెట్ వైజ్ అయితే త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్. తొందరగా ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే చేసుకోండి.
ఎవరికి నచ్చినా తొందరగా స్క్రీన్ షాట్ తీసుకుని sister. Triple nine three saris అండి, చాలా బాగుంది చూడండి. సింగిల్ శారీ కావాలంటే ఫోర్ హండ్రెడ్, ఇదైతే త్రీ హండ్రెడ్, ఇదైతే ఫోర్ ఫిఫ్టీ అండి. ఇలా ఉంటుంది. సెట్ వైజ్ తీసుకున్నారనుకోండి only only triple nine free shipping. ఎవరికి ఏ శారీ నచ్చినా తొందరగా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్. అందరూ కూడా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే మరి ఉంటాను, బాయ్ అండి.